Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు చెప్పే వీడియో ఏంటంటే, నేను డ్రై హెయిర్ వాళ్ళకి సోప్ అంటే హెయిర్ వాష్ సోప్ అనేది చేసి చూపించబోతున్నాను. ఇది చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, షాంపూతో పాటు సోప్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర, అంటే స్కిన్కి కానివ్వండి లేదంటే హెయిర్కి కానివ్వండి సోప్స్ ఏమైనా ఉన్నాయా అని చా చాలామంది అడిగారు ఇప్పటి వరకు. బట్ నేను ఎందుకు సోప్స్ అనేవి పెట్టలేదు అంటే, మెయిన్గా మనం సోప్ బేస్ తీసుకుంటాం కదా, ఇది లైట్గా కెమికల్ అనేది ఉంటుంది ఏదైనా, అంటే నార్మల్గా మనకు ఫోమింగ్ బేస్ రావడానికైనా మనం ఈ సోప్ బేస్ అనేది వాడుతుంటారు కదా. సో నేను న్యాచురల్గా షాంపూ అనేది చేసిస్తున్నాను. సో అందుకే ఇంతవరకు ఎలాంటి సోప్స్ అనేవి పెట్టలేదండి నేను. మీకోసం ఇప్పుడు ఎవరైతే కస్టమర్స్ అడిగారో వాళ్ళ కోసమని చూపించబోతున్నాను. ఎవరికి వీలుంటే వాళ్ళు ఈ సోప్స్ అనేవి చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో నేను చూపించబోతున్నాను. సో వీటికి ఏం కావాలి, ఎలా చేసుకోవాలి అనేది మనం ప్రిపరేషన్లో చూసేద్దాము. డ్రై హెయిర్ వాళ్ళ కోసమని మనం మెంతి పౌడర్ అండి, fenugreek powder two spoons two spoons తీసుకున్నాను నేను. ఇది నీమ్ ఆయిల్, వేప నూనె. మనకు నార్మల్గా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా సాఫ్ట్ అవుతుంది, అలాగే హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. ఆముదము, క్యాస్టర్ ఆయిల్. ఇదేంటంటే ఆరెంజ్ జెల్ అండి. ఆరెంజ్ జెల్ ఎందుకు వేస్తున్నానంటే, నార్మల్గా మనకు డాండ్రఫ్ ఉన్నా లేదంటే నార్మల్గా లైస్ ఉన్నా కూడా, ఇచ్చింగ్ ఉన్నా కూడా, అలాంటివి ఉన్నా కూడా మనకి ఈ జెల్తోని పోతుంది. మీకు ఒకవేళ ఈ జెల్ లేకపోతే అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ అలోవెరా అయినా మీరు కలుపుకోవచ్చు ఇందులో. ఈ ఆయిల్స్ లేకపోతే కనుక మీరు fenugreek powder and aloe vera gel ఉన్న, నార్మల్ అలోవెరా ఉన్న ఇంట్లో పెంచుకున్న మొక్కలు ఉంటాయి కదా, అది వేసుకొనైనా చేసుకోవచ్చండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. సో డబల్ బాయిల్లో మనం చేస్తున్నాం. ఇది కంప్లీట్ కరిగిన తర్వాత వేసుకోవడమే.
ఇది కంప్లీట్గా కరిగిన తర్వాత మనం ఇప్పుడు ఈ పేస్ట్ని, ఈ ఫెనుగ్రీక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఏంటంటే మీకు నార్మల్గా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి ఎనీ సీజన్ నార్మల్గా డ్రై అవుతుంటుంది కదా, వాళ్ళు ఈ సోప్ అనేది వాడుకోవచ్చు. సాఫ్ట్గా అండ్ షైనీగా. ఇప్పుడు ఇందులో మనం neem oil and castor oil వేసాం కదా. క్యాస్టర్ ఆయిల్ ఏంటంటే నార్మల్గా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి మాయిశ్చరైజర్ అనేది అందిస్తుందండి, బాగుంటుంది. జనరల్గా పాతకాలంలో ఆముదం అనేది పెట్టుకునేవారు అందరూ, నువ్వుల నూనె, ఆముదం లాంటివి. వేప నూనె ఏంటంటే మనకు ఎలర్జీస్కి కానివ్వండి, లేదంటే స్కిన్ ఎలర్జీస్, హెయిర్కి సంబంధించిన ఎలర్జీస్, మాడుకు సంబంధించింది ఏదున్నా కూడా తగ్గుతుంది. అలాగే వైట్ హెయిర్ రానివ్వకుండా చేస్తుంది మనకు వేప నూనె అనేది. ఏంటంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, దాని స్మెల్ అందరికీ పడదు కాబట్టి వేసుకోరు, బట్ చాలా బాగుంటుంది. వేప నూనె అనేది హెయిర్కి, స్కిన్కి చాలా బాగా పనిచేస్తుందండి. రోజు అయినా పెట్టుకోవచ్చు అది. మనకు హెయిర్ గ్రోత్ ఆయిల్, మనం ఇచ్చే hair growth oil Jeevadhara oil కంపల్సరీగా నీమ్ ఆయిల్ అనేది నేను వేస్తాను. ఇది వేసేసి బాగా కరిగిపోయే వరకు కలపండి, మనకు తెలిసిపోతుంది. జస్ట్ కరిగిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. లమ్స్ అలాంటివి లేకుండా చూసుకోండి.
అయిపోయింది కదండి, ఇంకా మౌల్డ్లో పోసేసుకుందాము. మీ దగ్గర మౌల్డ్ లేకపోతే నార్మల్ మనకు డిస్పోజబుల్స్ కప్స్ కానివ్వండి, బౌల్స్ కానివ్వండి వస్తాయి కదా, దాంట్లో అయినా పోసుకోవచ్చు మీరు. లేదు అంటే ప్లాస్టిక్ బౌల్స్, ఇప్పుడు మనకి మెంతి ఇవి కలుపుకున్నాం కదా పౌడర్, అలాంటి బౌల్స్ అయినా ఏం కాదండి. సో మనం పోసేసుకున్నాం కదా, ఇది డ్రై అయిపోయిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దాము. కొంచెం నార్మల్గా ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత తీసి చూపిస్తాను నేను. ఇది డ్రై అయిపోయింది, ఇప్పుడు తీసి చూపిద్దామండి. నేను చూపిస్తున్నాను, నెమ్మదిగా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, టూ సోప్స్. ఇప్పుడు నార్మల్గా మనకు డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది వాడటం వల్ల చాలా సాఫ్ట్గా అవుతుందండి హెయిర్ అనేది. అలాగే మనకు మెంతి ఏంటంటే మనకు హెయిర్ గ్రోత్కి అండ్ డాండ్రఫ్కి, డాండ్రఫ్ రిమూవ్ చేయడానికి అండ్ స్ట్రాంగ్గా హెయిర్ పెరగడానికి, వీక్ హెయిర్ని బలంగా చేయడానికి, రూట్స్ అనేవి బలంగా రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మనకి ఫెనుగ్రీక్ పౌడర్ అనేది. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే నార్మల్గా మనకు ఫోమింగ్ చేసుకుంటే ఎలా వస్తుంది అనేది నేను చూపించబోతున్నాను. ఒకసారి చూసేద్దాం. అది కూడా నార్మల్ వాటరే పెట్టానండి నేను. మీకు ఏంటంటే నార్మల్గా మనం హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు వేడి నీళ్ళతో చేసుకుంటాం కదా, సో అప్పుడు ఇంకా మీకు ఫోమింగ్ అనేది ఎక్కువ వస్తుంది. స్మెల్ కూడా మనకు ఆ ఫెనుగ్రీక్ సంబంధించిన స్మెల్లే వస్తుందండి, ఎందుకంటే మనం ఏం వేయలేదు అందులో. చూసారు కదా, ఆయిల్స్ ఎందుకు వేసానంటే నార్మల్గా డ్రైనెస్ రానివ్వకుండా మనకు మాయిశ్చరైజర్ అందించడానికి అని చెప్పి వేసాను కదా. సో ఇదండి, చాలా బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది మీకు. ఈ వింటర్లో వాడుకోవచ్చు మీరు, నార్మల్గా డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా వాడుకోవచ్చు. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.